ఒక ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నటువంటి ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి ఒక మహిళకైతే మాత్రం పురిటి నొప్పులు రావడంతో అక్కడ ఆ ఒక బస్సులోనే డెలివరీ చేసి ఒక ఇద్దరు అంటే తల్లి ఆ బిడ్డ ప్రాణాలు అయితే మాత్రం కాపాడారు. ఈ ఘటన అయితే మాత్రం గద్వాల్ వనపర్తి బస్సులో అయితే మాత్రం జరిగింది. అయితే సంధ్య అనేటటువంటి మహిళ ఆ రాఖీ పౌర్ణమి సందర్భంగా తన సోదరులకు రాఖీలు కట్టడానికి అయితే మాత్రం బయలుదేరింది. ఈ నేపథ్యంలోనే మార్గ మధ్యలో ఆమెకి పురిటి నొప్పులు రావడంతో చేసే పరిస్థితి అంటే ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో ఆమెకైతే మాత్రం అక్కడ డెలివరీ చేశారు. అక్కడ బస్సులోనే ప్రయాణం చేస్తున్నటువంటి స్థానిక నర్స్ సహాయంతో ఆర్టీసీ మహిళా కండక్టర్ అయితే మాత్రం కొంచెం ధైర్యం చేసి ఆ యొక్క డెలివరీ చేయడంతో తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఇక స్థానిక ఆసుపత్రికి తరలించడం జరిగింది. ప్రస్తుతానికి ఇద్దరు అయితే మాత్రం సేఫ్గా ఉన్నారు. ఈ యొక్క ఫోటో అయితే మాత్రం సోషల్ మీడియాలో చాలా చక్కర్లు కొడుతుంది. ఈ నేపథ్యంలో ఆ మహిళా కండక్టర్ను కూడా చాలామంది స్థానికులు అభినందించడం జరిగింది. ఆ నర్సును కూడా. అంటే ఒక్కోసారి ఇట్లాంటి ఘటన జరిగినప్పుడు ఆ సిబ్బంది చేసేటటువంటి సేవలను అయితే మాత్రం ఉన్నతాధికారులు ప్రశంసిస్తూ ఉండటంతో వాళ్ళు కొంచెం అంటే మనోధైర్యం పెరుగుతుందన్నమాట. ఇంకా అంటే ఎలాంటి కార్యక్రమాలు చేసినా సరే ఒక పెద్ద అధికారుల యొక్క మద్దతు ఉంటే మాత్రం వాళ్ళు మరిన్ని చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క సంఘటన నేపథ్యంలో ఆ మహిళా కండక్టర్ అవ్వచ్చు, ఆ నర్సు అవ్వచ్చు, వాళ్ళు చాకచక్యంగా వ్యవహరించినటువంటి విధానాన్ని అయితే మాత్రం ఆర్టీసీ ఎండి సజ్జనార్ అయితే మాత్రం అభినందించడం జరిగింది. అంటే ఏదైనా విపత్కర సమయంలో కానీ లేకపోతే ఆపదలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఆ విధంగా ఆదుకోవటం ఏదైతే ఉందో సిబ్బంది సిబ్బందికి మా ఒక పెద్దన్నలాగా ఆయన ఆశీస్సులు అందించడం, అలాగే వాళ్ళు చేసినటువంటి ఆ ధైర్య సాహసాలను మెచ్చుకోవటం, ఇవన్నీ కూడా సహజంగా జరిగే ప్రక్రియ అయినా సరే ఆ చేసినటువంటి అంశం తెరపైకి రావడంతో వాళ్ళని అభినందించితే వాళ్ళు ఇంకొంచెం ధైర్య సాహసాలు పెరిగేటటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈ యొక్క ఫోటో ఏదైతే ఉందో తల్లి బిడ్డలను కాపాడినటువంటి పురుటి నొప్పులతోటి బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి ఆ మహిళకి పురుడు పోయటం ఏదైతే ఉందో దాన్ని అయితే మాత్రం అందరూ స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళకు కూడా శుభాకాంక్షలు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రాఖీ పౌర్ణమి రోజే ఆ పన్నెంటి బిడ్డకు జన్మనివ్వడంతో సంధ్యకు కూడా చాలామంది శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ వార్త అయితే మాత్రం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.